తెలంగాణ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హైదరాబాద్ గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన పక్క రాష్ట్రంలో మాదిరిగానే తెలంగాణలోనూ కొత్త మద్యం బ్రాండ్లు వస్తున్నాయంటూ ఓ పత్రికలో వచ్చిన కథనంపై స్పందించారు. కొత్త మద్యం బ్రాండ్ల కోసం కొందరు ప్రభుత్వ పెద్దలు అనధికారిక పాలసీ రూపొందిస్తున్నట్లు వస్తున్న వార్తలు అర్థరహితమన్నారు. కొత్త మద్యం బ్రాండ్లు తీసుకువచ్చి వాటిపై భారీగా కమీషన్లు పొందాలనేది ఆ పెద్దల ఆలోచన అంటూ వచ్చిన ఆ కథనంలో నిజం లేదని మంత్రి జూపల్లి ఖండించారు. అసలు ఈ విధానమే లేనప్పుడు కొత్త మద్యం బ్రాండ్ల కోసం దరఖాస్తు చేసుకోవడం, మేం పరిశీలించడం ఎలా సాధ్యమవుతుందని జూపల్లి ప్రశ్నించారు. అంతేకాదు, అసత్య కథనం ప్రచురించిన ఆ పత్రికపై 100 కోట్లు పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించారు. తెలంగాణ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హైదరాబాద్ గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన పక్క రాష్ట్రంలో మాదిరిగానే తెలంగాణలోనూ కొత్త మద్యం బ్రాండ్లు వస్తున్నాయంటూ ఓ పత్రికలో వచ్చిన కథనంపై స్పందించారు. కొత్త మద్యం బ్రాండ్ల కోసం కొందరు ప్రభుత్వ పెద్దలు అనధికారిక పాలసీ రూపొందిస్తున్నట్లు వస్తున్న వార్తలు అర్థరహితమన్నారు. కొత్త మద్యం బ్రాండ్లు తీసుకువచ్చి వాటిపై భారీగా కమీషన్లు పొందాలనేది ఆ పెద్దల ఆలోచన అంటూ వచ్చిన ఆ కథనంలో నిజం లేదని మంత్రి జూపల్లి ఖండించారు. అసలు ఈ విధానమే లేనప్పుడు కొత్త మద్యం బ్రాండ్ల కోసం దరఖాస్తు చేసుకోవడం, మేం పరిశీలించడం ఎలా సాధ్యమవుతుందని జూపల్లి ప్రశ్నించారు. అంతేకాదు, అసత్య కథనం ప్రచురించిన ఆ పత్రికపై 100 కోట్లు పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించారు.